ఇగో ఎక్కడ కూడా ఉంది తేగ, తీద్దాం. మట్టి సమయం ఇదంతా చాలా కష్టం.
బాగా లోడు
లాగేది వస్తుందేమో.
లాగా ఒకసారి
ఇదిగో తేగ ఏడు చూడండి ఎంత ఉందో వేరు, అంత పొడుగు చూడు.
ఇంకా ఉంటుంది దాని లోపల.
అదిగో నా వేషం చూడండి ఎట్టుందో తేగలు లోడేదానికి.
అయ్యప్ప స్వామి మాల పెట్టేసుకుంటా స్వామి చెప్పుల. ఏడా చూడండి, వీటి కోసం వస్తే ఎర్రలే చిక్కుతున్నాయి మాకు. మేము చేపలు పట్టేదానికి పోతే అసలు ఎర్రలే చిక్కు. ఇప్పుడు చూడండి ఎర్రలు ఎర్ర చిక్కుతున్నాయో.
నువ్వు లోడు లోడు గమన. ఆడేం చేస్తున్నావు? ఏడుకొచ్చి రాయమే.
ఇదేంది ఇది?
అది కూడా చెట్టే, దాని లోడు ఫస్ట్ మనం. ఇంకో దీనికి ఉన్న తేగ లాగితే తెగిపోద్ది, లోడుకొని తీసుకోవాలి. ఇంకో దీనికి ఉంది, దీనికి ఉంది, ఇంకో ఎక్కడ కూడా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము తేగ లోడుకునే దానికైతే వెళ్తున్నాం. పోతలా పదండి కాబట్టి మళ్ళీ వాన వచ్చేస్తుంది.
ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇదే నా తాటి చెట్టు.
అయ్యే లోడుకొని బాగా వెళ్ళాలి. ఇది ఉన్నాయో లేవో తెలియదు కదా. చిన్న మొలకలు ఉండే కాదు లోడు. ఏ మొలక ఉండు ఆడున్నది, ఓ దాన్ని లోడు పో. గడపడితో లోడితే బాగా వస్తుంది.
పాములు వస్తాయేమోనండి
అవన్నీ ఉండగానే బాగా లోతు లోడి.
ఈ బాగా లోతుకి.
లోడు లోడు ఇంకో దాన్ని లోడు తేగనే లోడేస్తున్నాం స్వామి. ఉన్నాయి బాగా లోతు లోడు.
బా ఎర్రలు అయితే చూడండి, ఇటు సైడ్ మేము ఎర్రలు అంటాం వీటిని.
నువ్వు కానీ మనం ఎర్రలకు వచ్చామా తేగలకు వచ్చామా?
తేగలే కానీ ఎర్రలు అంటాం.
లోడు అట్టే లోడు అట్నే అన్నే లోడు. దీని కింద తేగ ఉంటుంది, మాదిరిగా ఉంటుంది చెట్టు కూడా. లోడుకుంటే తేగ ఉంటుంది కింద. ఇప్పుడు మీకు కనబడుతుంటుంది తేగ. లాగు స్వామి.
అదిగో ఇదంటారు తేగని.
ఇదైతే మేము కింద కట్ చేసేసాము.
అదేం కదులే, ఎవడో పెట్టుకుంటూ వస్తుంది. పక్కనే ఇంకో తేగ కూడా కనబడ్డది. మా స్వామి లాడుతున్నాడు. లాగ వస్తుందేమో, లాగ వస్తుందేమో. ఏ మాఫియాస్, ఏ చూడు ఎలాగుంటుంది తేగ. నాకేం ఇరిగిపోయింది, ఇదేం బాగానే వచ్చింది.
ఇదే ఏరు అంటారు.
ఎక్కడ కూడా ఉంది తేగ, తీద్దాం. మట్టి సమయం ఇదంతా చాలా కష్టం.
బాగా లోడు
లాగేదే వస్తుందేమో.
ఇలాగ ఒకసారి
ఇదిగో తేగ. ఏడు చూడండి ఎంత ఉందో వేరు, ఎంత పొడుగు చూడు.
ఇంకా ఉంటుంది దాని లోపల.
అదిగో నా వేషం చూడండి ఎట్టుందో తేగలు లోడేదానికి. ఇంకో దీనికి ఉన్న తేగ లాగితే తెగిపోద్ది, లోడుకొని తీసుకోవాలి. ఇంకో దీనికి ఉంది, దీనికి ఉంది, ఇంకో ఎక్కడ కూడా ఉన్నాయి. అన్నీ తేగలే లోడుకుంటే.
అయ్యప్ప స్వామి మాల పెట్టేసుకుంటా స్వామి చెప్పుల. ఏడ చూడండి, వీటి కోసం వస్తే ఎర్రలే చిక్కుతున్నాయి మాకు. మేము చేపలు పట్టేదానికి పోతే అసలు ఎర్రలే చిక్కు. ఇప్పుడు చూడండి ఎర్రలు ఎర్ర చిక్కుతున్నాయో.
నువ్వు లోడు లోడు గమన ఏం చేస్తున్నావు? ఏడుకొచ్చి రాయమే.
ఇదేంది ఇది?
అది కూడా చెట్టే, దాని లోడు ఫస్ట్ మనం. చెంచుకృష్ణ స్వామి చెయ్యిలు బాగున్నాయా? నువ్వు బలేదులే కెమెరా, నేనే పట్టుకొని నేనే తీసుకోవచ్చు. నువ్వు ఎర్రలో ఎందుకు లాడుతున్నావు? ఫస్ట్ తేగలు ఆడమంటే తీసేసినావా దాన్ని?
ఎర్రల మీదకి చెయ్యాల్సి
ఇప్పుడు ఎట్ట చేస్తావు దాన్ని తేగనే?
రౌండ్గా చిక్కింది.
చిన్న తేగ
ఇప్పుడే పుట్టేసింది.
ఇది చూడండి ఎంత చిన్న తేగ, ఇప్పుడే వస్తుంది తేగ కూడా. ఇంక 2 రోజులు అయితే తేగ బాగా వస్తుంది. లోడు నీళ్ళు ఊరిపోతున్నాయి. లే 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 మట్టి మట్టి చేస్తా కాసి తీ, మళ్ళీ బూడిపోతుంది, బూడిపోద్ది. అందుకే
అవి వాన ఎప్పుడు కాగుతుందో, మనం ఎప్పుడు ఉడకేసుకుంటాము.
ఆగిపోద్దిలే కానీ బాగానే
ఏ పెరగబాక పెరగబాక ఇరిగిపోద్ది. ఏ పక్కన తేగనట్టుంది చూడా.
చిన్నది. ఇదిగో తేగే మనకు లక్కు, ఒకటి లోడితే ఇంకోటి వస్తుంది.
ఈ లోడు రెండు ఒకేసారి లోడేద్దాం.
అడ్డమే అడ్డం లేకుండా ఉండవు. కానీ దాన్ని నరికి బాక ఇందాట్లాగా దాన్ని ఒకటే తీ.
అన్ని అడ్డాలు తప్ప ఇంకేం లేదు స్వామి.
స్వామి మనం ఇల్లు ఆ తేగలన్నీ ఎత్తుకోరా కెమెరా చూపి. అవి రావు స్వామి, అలా అవి ఉండిస్తే మనం అన్నీ వేసుకోవచ్చు కదా మట్లా. నరికి బాక స్వామి ఇందాకట్లాగా జాగ్రత్తగా. అది తేగ కాదు కర్ర స్వామి. ఏ చూపా, నాలుగు తేగలు లోడాం దానంగా. స్వామి లాగద్దు, వస్తే వస్తుందేమో చూడ. లాగితే రాదా? రాదా? రాదు.
రాదు
లోడు ఇంకో, ఇదిగో ఇంకో తేగ.
అమ్మా,
ఒక్కో తేగ తీయాలంటే 10 నిమిషాలు పడుతుంది.
ఒక్క తేగ.
ఇప్పుడు ఇంకో తేగ తీయాలి. ఇగో ఏడనే ఉన్నది, మళ్ళీ ఇంకో తేగ ఉన్నది. మూడు తీసుకొని వెళ్ళిపోదాం.
ఇప్పుడు చూడండి తేగ బాగా కనిపిస్తుంది. లాగుస్తాం ఒకసారి వస్తుందేమో.
రాదు అనుకుంటా. అమ్మా వచ్చేసింది. ఇదిగో బుట్ట తేగ, చిన్నది మరి, ఇగో ఇంచుకోలేదు.
ఇదిగో ఇది మూడో తేగ, పక్క పక్కనే ఉన్నాయి. ఈ మాదిరిగా ఉంటే లోడి ఇచ్చు సింపుల్గా.
ఒకటి అమెరికాలో అంటే ఇంకోటి హైదరాబాద్లో ఉన్నాయి.
హైదరాబాద్ మా కష్టాలు పగవాడికి కానీ రాకూడదు.
ఎక్కడే ముట్లు కూడా అంటే పెరికేసినారు మా సాములు. ఉండిచ్చును అంటే తేగలు వచ్చును ఉంటాయి. మా సాములు పెరికేసినారు, దుల సాములు మా వాళ్ళు. ఇప్పుడు ఆ మట్లు ఆడదాం. ఏడాది బిడేసాడు, వస్తుందో రాదో తెగిపోతుందో తేగ. అంశాలే
ఈ వాన ఒక గంట సేపు ఆగితే చాలు స్వామి.
ఉడికేసుకోవచ్చు.
తినేది మాత్రం మనకి ఇష్టమైన పార్కులో తిందామా?
ఏడన్నా తినండి, ఉడకేసేది మనకు మనం మన ప్లేస్ ఉన్నది కదా.
లాగో వచ్చేస్తుంది.
ఇది కూడా బుడ్డ తేగ ఉంది తేగ.
లాగో
ఏమో రాదు నేను
లోడ్ ఒకరంతా నేను దీంతో లోడ్ వేస్తా. బాగా తిప్పు తిప్పు,
వచ్చేసింది.
పడిపోతావు నువ్వు, వెనక్కి పడిపోతావు. లే నాయన నువ్వు లే.
ఉండు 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 వచ్చేస్తుంది.
ఏర్ల అంటే ఈ తాడి చెట్టు వేర్లు పక్క పక్కనే ఉన్నాయి.
వాటం లేదు ఉండు.
ఒక లోడు స్వామి ఉండు ఉండు. చెట్టు ఇంకో ఊగిపోతుంది బాగా. ఈ చిన్న తీయట్లేదు, ఊగుతుందే కానీ రావట్లేదు.
ఫస్ట్ అది
ఓ ఏమో ఇదిగో కింద ఇరిపింది ఇది, అంటే ఏరు ఇరిపింది. ఇది కూడా చిన్న తేగే, ఏడదా కోసేస్తాం మనం. ఇంకో ఏడదా కోసేస్తాం. ఇది కూడా చిన్న తేగే. ఏడ లోడుతుంటే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇగో ఏడ కూడా ఒకటి ఉంది, ఇంకా రెండు లోడుకొని వెళ్ళిపోదాం. ఇగో ఏడు కూడా ఉంది.
రెండు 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 అంటే అన్నీ లోడుకొని అనిపిస్తున్నావా? ఈ చెట్టు లోడుకుని వెళ్దాం బా ఇంకెందుకు చెట్టు.
నాకే తేగలు ఎన్ని కావాలంటే అని తింటా నేను, మీరే నాకు ఇష్టం తేగలు. మీరు తినరు కదా, నాకు కూడా నాకే కదా ఎన్ని.
రెడీగా ఉన్నావు
తీపిస్తాను ఏరా
బా.
తీపిస్తాను.
చెట్టు ఉందా లేదు చూడు అసలు.
చెట్టు ఉంది నా ముందరే.
అదే లీ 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 ఇంక లీ, దాన్ని పక్కన పెట్టి అది ఇంక పనికిరాదు.
ఇంకెడ పడతాలో నాయన నడుము పడేస్తుంది.
అది తేలాలి నువ్వు.
తీయేస్తే రెండు లోడుకొని ఏడ కూడా ఉన్నట్టుంది. ఏ స్వామి ఎక్కడ కూడా ఉంది, ఎక్కడ ఉంది. పోయి గుచ్చుకునేసినారా. నేను పాడుతూ తెస్తా ఉంటే అసలు గడపాడుతూ తెస్తాడు.
ఓకే,
సన్న చినుకులు పడుతూనే ఉన్నాయి స్వామి.
కొర్రంత ఎండ కాగినా
మా సాములు తినకూడదు కాబట్టి కుండలో ఉడకేస్తాము.
వా.
మనం చేపలకు వస్తే ఎర్రలు అసలు చెక్కవు.
ఇప్పుడే చెప్తే
అన్ని తేగలన్నీ కుండలో ఉడికిపెట్టి సాములు తినకూడదు కాబట్టి మనం కుండలో ఉడకబెట్టి సాములకు కూడా ఇద్దాము. అందుకని కుండలో కూడా చేయలు కూడా పడతాయి చూడా. ఒళ్ళంతా బుర్రే. మనం లోడుకొని వచ్చిన తేగలను అయితే ఇప్పుడైతే ఉడికించుకుంటున్నాము.
RGP channel. RGP ఇది అంటే
ఫస్ట్ అయితే లోడుకున్న తేగల్ని కడిగేసుకుందాం. తేగలను ఉడకబెట్టేదానికైతే నీళ్ళైతే పోసేద్దాం.
ఎండకేసమ్మా ఫస్ట్ అయితే కల్లిప్పేసేద్దాం. మంట పెట్టాను, ఇప్పుడు కుండ పెట్టేసుకున్నాం. ఏడబడిపోద్దు,
పడదు పడదు
ప్లేట్ కానీ పెట్టేసుకున్నాం ఆవిరి పోకుండా.
స్వామి. ఎంత కష్టమో చూడు.
మనం వాన వల్ల ఇప్పుడైతే చేసుకుంటున్నాం.
లేకపోయినా ఉంటే మన ప్లేస్లు అయితే చేసుకొని ఉండాలి. వాన పడుతుందని ఎక్కడైతే చేసుకుంటున్నాం. మధ్యాహ్నమే మంట వేసుకుని ఉండాలి వానని.
ఈ రోజు మండేసి మధ్యాహ్నం మంట వేసి ఉండాలి.
ఇప్పుడు కానీ గాలి చూడు ఎట్ట తోలుతుందో.
ఇప్పుడు కూడా గాలి తగులుతుంది. ఇంకేమో
ఎటో కూడా మంట వేసేస్తాం.
అడ్డంగా నిద్రపడు.
మంట అటు సైడ్ పడిపోతుంది ఎట్లా కొట్టి. అంతే అంతే అంతే.
ఎక్కువ మంట
తీయ ఉడికినాయేమో.
బాగానే ఉడికినాయా?
మనం తేగలు ఉడికేసేటప్పటికి నైట్ అయిపోయింది స్వామి. అయ్యే నిదానంగా దీంట్లో ది కానీ ఒక్కటొక్కటిది.
సరే. అబ్బో కాలిపోతుంది చెయ్య. బాగా ఉడికినట్టున్నాయి. బాగా ఒక తెల్ల ఎర్రంగా వచ్చినాయి.
మన తేగలు అయితే ఫైనల్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నువ్వు తీసా.
లేకున్నాడు
అబ్బా నాకు గోర్లు లేదు స్వామి, నీ మాది నేను పెంచుకోను గోర్లు. ఇదిగోండి తేగ ఫైనల్గా పట్టుకో.
భలే కాలింది లోపల.
ఇదిగో టేస్ట్ సూపర్గా ఉంది. చందమామయ్య దీన్ని ఏమంటారు మీరు కామెంట్ చేయండి. చందమామ, చందమామ ఇది.
చందమామ.
మా ఊళ్ళో అయితే చందమామ అంటారు, మీ ఊళ్ళో ఏమంటారు కామెంట్ చేసింది.
చందమామ.
టేస్ట్ చేయి.
చేస్తున్నాం.
అర్థందా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.